నిబంధనలకు విరుద్ధంగా తరలిస్తున్న నగదును తాండూరు పట్టణ పోలీసులు సీజ్ చేశారు. ఈ సంఘటన సోమవారం తాండూరు పట్టణంలో జరిగింది. పట్టణ సీఐ సంతోష్ కుమార్ తెలిపిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. తాండూరు మండలం సిరిగిపేట గ్రామానికి చెందిన మద్దూరి అరవింద్ కుమార్ అనే యువకుడు తన వాహనంలో 1,50,000 రూపాయల నగదును తరలిస్తున్నారు. ఎన్నికల నేపథ్యంలో తాండూరు పట్టణ పోలీస్ స్టేషన్ సమీపంలో పోలీసులు వాహనాల తనిఖీలు నిర్వహిస్తుండగా అరవింద్ వద్ద నగదును గుర్తించారు. ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా తరలిస్తుండటంతో వాటిని సీజ్ చేసి జిల్లా కలెక్టర్ ట్రెజరీ కార్యాలయానికి పంపించినట్లు సీఐ సంతోష్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల నేపథ్యంలో ఎవరైనా సరే 50,000 రూపాయలకు మించి తరలించరాదని, నిబంధనలకు విరుద్ధంగా తరలిస్తే సీజ్ చేయడం జరుగుతుందని తెలిపారు.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.